అన్నదాత కింద రైతులకు ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చే బాధ్యత తీసుకుంటాం ఇది కాకుండా వెనుకబడిన వర్గాల కోసం ఒకటే హామీ ఇస్తున్న తెలుగుదేశం పార్టీకి వెన్నెముక వెనుకబడిన వర్గాలు వారి వల్ల ఈరోజు తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండంగా ముందుకు పోయే పరిస్థితి వచ్చింది మళ్ళీ బీసీ కింద ప్రత్యేక చట్టాన్ని తీసుకొస్తాం సబ్ ప్లాన్ పెడతాం నా వెనుగుబడిన తరగతుల్ని వెనుగుబండ్డ వర్గాల్ని నూట నలభై కమ్యూనిటీస్ ని బాగు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేన తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా ఎస్సీలకు న్యాయం చేస్తాం ఎస్టీలకు న్యాయం చేస్తాం మైనారిటీకి న్యాయం చేస్తాం ఎంత దుర్మార్గు అంటే ఈ ముఖ్యమంత్రి ఒక దళిత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీని ఊరేగింపుతో తీసుకుపోతారంటే ఈ పార్టీ వీళ్ళు మనుషులా రాక్షసులా నాకైతే అర్థం కావడం లేదు దళితుల్ని అన్ని విధాల హింసలు పెట్టి వాళ్ళకి ఇచ్చే ముప్పై ప్రోగ్రాములు ఉంటే అవన్నీ కూడా రద్దు చేసిన వ్యక్తి ఈ ముఖ్యమంత్రి బడుగు బలహీన వర్గాల్ని పూర్తిగా చిన్న చూపు చూసే పరిస్థితికి వచ్చాడు మా ఆడబిడ్డలందరికీ ఆమె ఇస్తున్నా ప్రతి ఒక్క ఇంటికి మంచి మంచినీళ్ళు తీసుకొస్తాను మంచి మంచినీటి పథకాలు పెట్టి కొల్లాయి దూరం ప్రొటెక్టెడ్ వాటర్ ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం ఇప్పటికే పక్క రాష్ట్రంలో ఇంటింటికి నీళ్లు ఇచ్చే పరిస్థితికి వచ్చారు ఇవన్నీ కూడా సూపర్ సిక్సే కాకుండా ఇప్పుడు చెప్పినట్టే కాకుండా ఎస్సీల కోసం ఎస్టీల కోసం మైనార్టీ కోసం బీసీల కోసం ఏం చేస్తామో తొందరలోనే ఒక ఎలక్షన్ మేనిఫెస్టో తీసుకొస్తాం జనసేన తెలుగుదేశం తొందరలో అనౌన్స్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా తమళ్ళు ఈ రోజు నిన్న మొన్న చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు నమ్మడం లేదు అవునా నమ్ముతున్నాడా నమ్ముతున్నాడా అని మిమ్మల్ని అడుగుతున్నా అసలు ప్రజలు జగన్మోహన్ రెడ్డి నమ్మడం లేదు ప్రజలు నిన్న నమ్మడం లేదు మీరు మాత్రం ఎమ్మెల్యేలు నమ్మడం లేదు దీనికి ఏం చెప్పాలి నాకైతే అర్థం కావడాలా రాష్ట్రం మొత్తం ఒకటే అంటున్నారు ఆంధ్రప్రదేశ్ హేట్ జగన్ సైకో పోవాలి ఇది నా నినాదం కాదు ప్రజల నినాదం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇప్పుడే ఈ మార్గం ఉండాలంటే రేపు ఎన్నికల నోటిఫికేషన్ వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు ఇంట్లో నుంచి బయట కూడా రాలేరు వస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఊర్లు ఊర్లు అవుతాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా లేదో అని మిమ్మల్ని అడుగుతున్నా ఇప్పుడు కొత్త పాలసీ తమ్ముడు ఈయన ఈ ఊర్లో చెత్త ఆ చెత్త ఏం చేస్తున్నాడు వేరే నియోజకవర్గాల్లో మార్చేస్తున్నాడు ఎప్పుడున్న ఇన్నారం ఎమ్మెల్యేలు ట్రాన్స్ఫర్లు ఉన్నాయా ఎప్పుడున్న స్వాతంత్రం వచ్చిన నుంచి మీరు చూశారు అవునా కాదా ఎప్పుడన్నా ఎమ్మెల్యేని ట్రాన్స్ఫర్ చేసిన సందర్భం ఉందా మంత్రిని ట్రాన్స్ఫర్ చేసిన సందర్భం ఉందా ప్రజాసేవ కోసం ఎంపిక చేసుకుంటాం ఈ నియోజకవర్గాల పనికి రాని చెల్లని కాసు పక్క నియోజకవర్గంలో వెళ్తుందా తమ్ముడు మీ ఇంట్లో చెత్త వేరే ఇంట్లో సరి బంగారం అయిపోతుందా నేను అడుగుతున్నా ఇది జగన్ చేసిన పెద్ద తప్పులు ఐదేళ్లలో రాష్ట్రాన్ని లూటీ చేశాడు ప్రజలకు ద్రోహం చేశాడు వ్యవస్థ నాశనం చేశాడు ఇప్పుడు అంటున్నాడు ఎమ్మెల్యేలు మార్చేస్తే నాకేదో ఓట్లేస్తారని నేను ఒకటే చెప్తున్నా మీరు ఓడిపోవడమే కాదు జగన్మోహన్ రెడ్డికి ఇంకా పెద్ద చేయాల్సిన అవసరం ఉంది మన జీవితాలు నాశనం కావడానికి మన పిల్లల బ్రతుకులన్నీ పూర్తిగా నష్టపోవడానికి కారణం ఇతనే నుంచి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మొన్నే చూశారు తమ్ముళ్ళు